ఎలా ఉంది చిన్నాడా?
Mind blowing daddy.
Excellent గా ఉంది.
చేసింది.
అబ్బబ్బబ్బబ్బబ్బ అదిరిపోయిందిగా.
అదిరిపోయిందిగా. అయితే ఇప్పుడు మా పుట్టింటికి వెళ్ళి 10 రోజులు ఉండమంటాం.
ఉండు.
అదే అయితే మా పుట్టింటికి వెళ్ళిపోతున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే egg biryani చేసుకుంటున్నామండి. చేసేది మాత్రం నేను కాదండి, మా వారు చెప్తా ఉంటే నేను చేస్తూ ఉంటాను అనమాట. యా చెప్పు, ఏమేం చేయాలో?
దినుసులే, బిర్యానీ దినుసులే.
ఏమేమైనా
చెక్క, లవంగ, యాలక, జాపత్రి, బిర్యానీ ఆకు
ఇవన్నీ వేసేనా? ఇగో ఇన్ని అయినా ఇన్ని అయినా పచ్చిమిరపకాయ జీలుగులు కూడా ఉన్నాయనా?
వేసి అవి మొత్తం వేసేయి. మొత్తం వేసి అవి కూడా వేసేసి
వేసేనా?
అల్లం పేస్ట్
అల్లం పేస్ట్ ఎంత అయినా?
తీయి చెప్తాను.
ఇదిగో ఇదిగో సరిపోతుందా?
వెయ్యి. కొంచెం కొబ్బరి పేస్ట్ వెయ్యి.
అయ్యో ఎంత ఏమంటారా?
ఇంకంతే పక్కన పెట్టేసేసి అందుట్లో కేజీన్నరకి సరిపడా ఎసరు పోసేసి సరిపడా.
ఎసరు పోసేనా? ఒకసారి కల్పన.
ఒకసారి ఇట్లా కలిపేసి.
ఇదిగోండి, మా ఆయన చేయమన్నారు చేస్తున్నాను అనుకుంటున్నారా? మా వాళ్ళు చెప్తే చేయొచ్చు, కానీ మా వారికి అసలు వంట చేయడమే రాదండి. అందుకనే ఈ బాధలు. ఇది ఎలా ఉంటుందో ఏమోనని మేము టెన్షన్ పడుతున్నాం అనమాట. ఆయన చెప్పారు, మేము చేస్తున్నాం, మరి ఎలా ఉంటుందో అయితే మీరే చూద్దరు. కానీ లాస్ట్ వరకు చూడండి వీడియో మొత్తం, అప్పుడైతేనే ఇది ఎలా వచ్చిందో ఏంటనేది తెలుస్తుంది అనమాట. ఏమండి, ఎందుకని ఇప్పుడు నీకు వంట నేర్చుకోవాలనిపించింది?
ఎందుకంటే నేర్పించుకోవాలనిపించింది అంటే నేను చివర్లో చెప్తాను, ముందు స్టార్ట్ చెయ్యి, ముందు రెడీ చెయ్యి, చెప్తాను చెప్పినట్టు చెయ్యి.
అబ్బో, అయితే ఇది ఇప్పుడు పొయ్యి మీద పెట్టేయమంటారా?
తీసుకెళ్ళి పొయ్యి మీద పెట్టేసి అరగంట నానాలి, అరగంట నానాలి. ఇది పక్కన పెట్టి ఎగ్ గ్రేవీ తయారు చేద్దాం.
ఓహో,
తీసి పక్కన నానబెట్టి అరగంట.
ఇది సరే, అయితే పక్కన పెడుతున్నాను.
ఈ పట్టుకొని పొయ్యి దగ్గరికి పద.
సరే, అలా అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు మా వారు చెప్తే నేను చేస్తాను అనమాట. ఏమండి, ఎంత నూనె వేయమంటారు?
ఒక 50 గ్రాముల వరకు పొయ్యి చూస్తున్నానుగా.
50 గ్రాములు. సరే, అదే
చాలు చాలు.
చాలు చాలు చాలు. ఇప్పుడు చేత్తోటి చెక్క లవంగాలు 5 దినుసులు పడతాయి.
అది కొంచెం లైట్గా కాగిన తర్వాత చెక్క, లవంగ, యాలక వేయి, బిర్యానీ ఆకు కూడా వేయి ఒకటి.
సరే, మా వారు వంట కోళ్ళు కూడా పోతున్నాయి పగలపూట. ఏమంటారా? అన్నీ వేసేసా.
వెయ్యి.
అండి ఏగిపోయినాయి ఏమైనా?
ఉల్లిపాయ టమాటా పేస్ట్ వేయి.
ఇదిగోండి ఉల్లిపాయ టమాటా పేస్ట్ అంట వేస్తున్నాను. ఇదిగోండి ఇదైతే ఏగిపోయింది. ఇంకేమేమంటారు?
అల్లం పేస్ట్ వేయి, అల్లం పేస్ట్ వేయి.
అల్లం పేస్ట్
అది లైట్గా వేగాక అల్లం పేస్ట్, పచ్చిమిరకాయలు.
అది వేగిన తర్వాత అయినా.
లైట్గా వేగాక
ఇదిగోండి నాకు తెలిసినా సరే నేనేం మాట్లాడతలేదు అనమాట. ఆయన ఏదేమంటే అదే వేయను.
పచ్చిమిరకాయ చీలికలే.
మరి గుడ్లు వేపుకోరా?
గుడ్లు వేపనవసరంలా, ఎందుకంటే గుడ్డు వేపా అనుకో, వేపితే అది పలసగా లేయర్ ఏర్పడుతుంది. అది తినేటప్పుడు చూడటానికి బాగుంటుంది కానీ తినేటప్పుడు కట్ చేసుకునేటప్పుడు సాగుతున్నట్టు ఉంటుంది.
ఆహా,
అందుకనే వేపకుండా
మీకు ఇష్టం లేదు అట్లాగా.
కావాలంటే ఈ బెజ్జాలు పెడతాం.
ఇదిగోండి మీలో ఎంతమందికి గుడ్డు ఏపితే ఇష్టమో ఏపకుండా ఇష్టమో, మరి మా వారు చెప్పింది ఎంతవరకు కరెక్టో మీరే చెప్పండి. దీని తర్వాత ఏమేమంటారు?
కొబ్బరి పేస్ట్ వేసి,
కొబ్బరి పేస్ట్ చేసేనా?
కొబ్బరిను జీడిపప్పు
కొబ్బరి, జీడిపప్పు, గసగసాలు.
గసగసాలు.
ఏమండి వంట ఎందుకు నేర్చుకోవాలనిపించింది? లాస్ట్లో చెప్తానన్నారు కదా, మర్చిపోయా.
చివరిలో చెప్తానన్నానుగా.
లాస్ట్లో చెప్తానన్నారుగా, మర్చిపోయా నేనే మర్చిపోయాను. ఇదిగోండి పదే పదే చెప్తున్నానని అనుకోమాకండి. ఏమేమి వేస్తున్నారో చూస్తూ ఉండండి మీరే. వంట వచ్చిన వాళ్ళు అందరూ చూస్తూ ఉంటారు కదా, ఏమేమి వేస్తున్నారో చూడండి ఒకసారి. నేనేమి మాట్లాడతలేదు అనమాట, నేనేం తెలిసినా సరే నేనేం చెప్పట్లేదు. ఇప్పుడైతే ఇదైతే ఏగిపోయిందండి.
నాకు తెలుసులే నేను చెయ్యి, నాకు తెలుసులే నేను చెప్పినట్టు చెయ్యి.
సరే ఇప్పుడు ఏమేమంటారు చెప్పండి ఇందుట్లో.
నువ్వు వేసినట్టు వేస్తే నువ్వు ఎప్పుడు ఉండేలాగే ఉంటుంది.
ఓ అదే సరే, అయితే ఇప్పుడు దీంట్లో ఇది ఏగిపోయింది, ఏమేమంటారు?
ఉప్పు కారం పసుపు వెయ్యి.
ఉప్పు, కారం, పసుపు వేయనా?
పసుపు వెయ్యి ఒక స్పూను.
ఓ పసుపు
ఉప్పు
ఎంత వేయమంటారు?
2 స్పూన్లు.
కారం ఎన్ని స్పూన్లు?
కారం 2.5 వెయ్యి.
2.5 చాలా.
అది
చక్కగా ఆయిల్ తేలే వరకు ఏగని,
ఏం తేలాలి?
చక్కగా తిప్పుకుంటా ఆయిల్ తేలే వరకు ఏగని అంటున్నా.
ఇదిగోండి, చక్కగా తిప్పుకుంటా ఆయిల్ పైకి తేలే వరకు వేపుకోవాలంటండి.
సరిగ్గా తిప్పు, కారం ఇటువైపు కనపడుతుంది, నీకు కనపట్ల. నువ్వు ఉన్న సైడ్ కారం ఉంది. కెమెరా ఇటు ఉంది కదా, నువ్వు చూసుకోవాలి అటు సైడ్ ఏమన్నా ఉంటుందా అని.
ఓ
నీ సైడ్ నువ్వు చూసుకోవటం కాదు.
అలాగే ఓకే అండి.
ఆయిల్ పైకి తేలిందా? మరి చెప్పవేంటి?
తెలియదు, చెబుదాం అనుకుంటున్నా, మీరే అడిగేశారు.
ఏమేమంటావు అని అడగాలి.
ఈ లోపల
పెరిగాయి కొంచెం, ఒక 100 గ్రాములు.
కొంచెం పెరిగేయాలా? 100 గ్రాములు.
చాలు.
పెరుగు కూడా కలిసిపోయింది.
కొంచెం మగ్గనే తిప్పు కొంచెం.
ఇదిగోండి, పెరుగు కూడా రెడీ అయిపోయింది.
ఒక లోటాడు నీళ్ళు పోసేసి.
లోటా నీళ్ళు పోయినా. ఇప్పుడు ఏం చేయమంటావు? ఇది కాలిపోయింది.
గుడ్లు వేసేసాయి. కాట్లు పెట్టావా?
పెట్టాను.
సరే వేసేయి ఒకటి.
ఇదిగోండి, గుడ్లు అంతా వేసేస్తున్నాను. సరే, మరి రైస్ ఎప్పుడు పెట్టేది? అన్నం గిన్నె
ఇది అయిన తర్వాత పెడదాం. ఒకసారి మూత తీసి ఒకసారి కలిపి పెట్టు. మళ్ళీ
ఎందుకు?
అడుగు పట్టేస్తుంది. తీ మూత తీసి కలిపి పెట్టు.
అబ్బో, అడుగు పట్టేస్తుందా? ఎన్ని నీళ్ళు ఉండంగా.
నీళ్లున్నా సరే కలపకుండా ఉంటే అడుగు పట్టేస్తుంది.
నేను చేస్తున్నప్పుడు వీడియోలు తీసి తీసి నేర్చుకున్నావా, లేకపోతే మీ అమ్మ దగ్గర నేర్చుకున్నావా వంటలు?
మా అమ్మ దగ్గర నేర్చుకోలేదు, నీ వీడియోలు తీసి తీసి చూసి నేర్చుకోలేదు.
యూట్యూబ్లో నేర్చుకున్నావా?
యూట్యూబ్ ఉందిగా మనకు కొండంత అండగా.
బాగా నేర్చుకుంటున్నావు అయితే.
ఉడికిందని చూడు ఒకసారి.
ఉడికిందేమో చూడనా? ఇదిగో
రెడీ అయిపోయినట్టే. ఇక కొంచెం కొత్తిమీరను గరం మసాలా వేయి.
కొంచెం కొత్తిమీర, గరం మసాలా
మూత తీసేయి, పక్కన పెట్టేసి.
అండి. కొంచెం కొత్తిమీర.
కొంచెం గరం మసాలా.
ఒక్కసారి కలిపేసి ఒక్క 2 నిమిషాలు ఉడికించేసి దించేసేయక.
ఆహా, నీళ్ళు ఉండంగానే అడుగంటిద్దని ఏ ఛానల్ వాళ్ళు చెప్పారు నీకు?
అవన్నీ రహస్యాలు చెప్పరు.
అబ్బో, నీళ్ళు ఉండంగానే అడుగంటిద్దని చెప్తున్నారా?
అవన్నీ రహస్యం అని చెప్పారు చెప్పొద్దని.
ఇదిగోండి, ఇంకా మూత వద్దా?
మూత వద్దన్నానుక.
ఓకే, ఇంక ఇప్పుడు దించేసుకోమంటారా?
ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత దించేసి.
ఆహా,
దించేసేయక.
దించేసైనా. ఇదిగోండి కూర అయితే అయిపోయింది. ఏమన్నా మర్చిపోయావా? అన్నీ వేసావా?
అన్నీ వేసానే.
వేసావా? గుర్తు తెచ్చుకో, ఏమన్నా అయ్యారేమో.
వేసా. ఇంకేం వేయాలి? షాజీరా ఒకటి వేయలేదు. కొంచెం ఆయిల్ వేయాలి.
అబ్బో, గుర్తే ఉందిగా.
నెయ్యి ఉంటే కొంచెం వెయ్యి.
నెయ్యి అయితే లేదు కానీ
నెయ్యి కొంచెం, ఆయిల్ కొంచెం. సరే, ఆయిలే కొంచెం వెయ్యి. చాలు చాలు, ఎందుకు అంత పోసా?
తర్వాత ఇంకేమి వెయ్య అవసరం లేదా?
షాజీరా ఒకటి,
వేసాను, సాజీరా వేసాను.
నిమ్మకాయ ఒకటి వేయాలి కానీ అది సగం ఉడికిన తర్వాత వేసుకుందాం. ఇంకోటి ఏంటి? సాల్ట్ వేయాలి అందులో.
అబ్బో, గుర్తే ఉందా?
సాల్ట్ వేయాలి, సాల్ట్ వెయ్యి.
ఎంత వేయమంటారు?
అమ్మో, ఏవి మర్చిపోయినా పర్లేదు కానీ సాల్ట్ మర్చిపోయి అయిపోయాను. ఒక స్పూన్నర వెయ్యి.
సరే,
ఒకసారి కలుపు, స్లోగా కలుపు. చాలులే,
దీనికైతే మంట పెట్టుకోవడమే ఇంకా.
తిప్పు.
ఇదిగోండి, సగం ఉడికిన తర్వాత తిప్పాలంటండి. ఒకసారి తిప్పుతున్నాం అనమాట.
నిదానంగా తిప్పు, స్లోగా తిప్పు.
అబ్బో, స్లోగా తిప్పనా? సరే అలాగే.
మూత పెట్టేస్తావా?
మూత పెట్టేస్తాను.
పెట్టేసి ఒకసారి దియ్యి, అయిపోయి ఉంటుంది. ఎంత ఇప్పుడు నిమ్మకాయను కొత్తిమీర ఎగ్స్ వేసే దాని మీద దమ్ అవుతాయి.
అన్నీ వేసానండి.
ముందైతే పరిచయం చేయాల్సిన కరెక్ట్గా సమానంగా పరిచేసి ఆ గ్రేవీ కూడా లైట్గా పోసేసి గిన్నెతో పాటు పోసే.
చాలు చాలు.
కొత్తిమీర వేసేనా?
కొత్తిమీర, నిమ్మకాయ.
నిమ్మకాయ లేదుగా.
సరే కొత్తిమీర వెయ్యి. అక్కడ చల్లేసి సన్నగా చల్లేవా? మూత పెట్టేసేసి మంట కొద్దిగా తగ్గించి ఒక్క పావు గంట ఉడికి దమ్ అయిపోతుంది స్లోగా. మంట కొద్దిగా లాగేసి
ఇదిగోండి ఎగ్స్ కూడా వేసేసామన్నమాట. ఇంకొక 10 నిమిషాల్లో అయితే దమ్ అయిపోతుంది. ఇంకా తీసుకొని దించేసుకొని రుచి ఎలా ఉందో చూసేసుకోవడమే.
అయిపోయి ఉంటుంది. ఇక దించేసేయి.
దించేసేనా? చూడనా ఒకసారి?
చూడు, రెడీ అయిపోయినట్టే. దించేసేసి లైట్గా ఒక్కసారి కలుపు అక్కడ పెట్టుకొని మనం తినే కాడ పెట్టి కలుపు ఒకసారి.
సరే.
చూసారా నేను చేస్తే ఎలా వచ్చిందో?
బాగా వచ్చింది.
అలాగుంటుంది మరి.
తిన్నాక చెప్తాం ఎలాగ ఉంటుందో మరి. ఇదిగోండి మాయ, ఇదిగో అత్తే, ఇదిగో బుడ్డోడా
ఎలా ఉంది చిన్నాడా?
Mind blowing daddy.
Excellent గా ఉంది.
చేసింది. అబ్బాబాబా అదిరిపోయిందిగా,
అబ్బబ్బబ్బబ్బబ్బ అదిరిపోయిందిగా.
అదిరిపోయిందిగా.
పొగడ్తల కార్యక్రమం మానేసేసి ఎట్టుందో చెప్పండి నిజంగా.
బాగుంది.
ఏ చేసింది, చిన్న చేసింది బాగుందిగా.
మరి నీ కొడుకు చేసింది మరి మెచ్చుకోపోతే ఎట్టాగా. బాగుంది, బాగా చేశారు, బాగుంది,
బాగుంటే బాగున్నట్టు.
బాగా కుదిరిందండి. నేనే కదండి చేసింది, అందుకని చెప్పేసి
నువ్వెందుకు చేసి నువ్వు తిప్పావు, నేను చెప్పాను, నువ్వు చేసావు అంతే.
అవన్నీ వేసి చేసింది ఎవరో నేనే కదా పొయ్యి దగ్గర కూర్చొని.
నువ్వు చేసినా నీది చెప్పిన వాళ్ళదే లెక్క వస్తుంది, చేసిన వాళ్ళది రాదు.
మీరే చెప్పండి, నేనే కదా అవన్నీ చేసింది, అందుకని టేస్ట్ వచ్చింది. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే చిన్న లైక్ చేయండి. Okay friends, bye.
Bye.
మొత్తం అయిపోయిన తర్వాత చెప్తానన్నారు ఏంటి?
ఇవి వండేదా? అది చిన్నప్పుడు మా అమ్మ పని చేసుకుంటా వాకిలు అవి ఊడ్చుకుంటా అవి ఊడ్చుకుంటా కొద్ది కూర మాడిపోతుంది తిప్పురాయ్యా కొంచెం అని చెప్పేసి పంపిస్తూ ఉండేది. ఇక అన్నం తిప్పటం కూర తిప్పటం అట్టా మధ్యలో వెళ్ళి తిప్పుతూ ఉండండి మా అమ్మ పని చేసుకునేటప్పుడు. మా బావ వచ్చి అరే ఆడవాళ్ళు చేసే పనులు మనం చేయకూడదు, అటు వెళ్ళకూడదు, అట్లాంటి పనులు చేయకూడదు అని చెప్పేసి అనేసరికి అప్పుడు ఆ ట్రిప్ నుంచి నేను ఇప్పుడు వరకు వెళ్ళా వంట జోలికి.
ఓ.
సరే మొన్న మా బావ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వెళ్తే హోటల్ నుంచి భోజనం తెచ్చుకుంటున్నాడు.
అదేంటి?
అదేంటని అదే మాట నేను అడిగాను. అడిగితే మీ అక్క నేను పోట్లాడుకున్నారా, చిన్న గొడవ అయింది, నువ్వు 20 రోజుల నుంచి తెచ్చుకుంటున్నాను నేను హోటల్కి వెళ్ళి, నువ్వు మాత్రం ఆ తప్పు చేయబాకు, నువ్వు మాత్రం వంట నేర్చుకో, నాకు వంట రాక కోడిగుడ్డు అట్టేసుకోవడం నాకు, ఆ వంట రాకే నేను వెళ్ళి 20 రోజుల నుంచి తెచ్చుకుంటున్నాను, ఎప్పుడన్నా వాళ్ళు అలిగినా సరే మనం వండుకోవచ్చు, గ్యారంటీకి నువ్వు నేర్చుకోవాల్సిందే అని చెప్పేసి అంటున్నాడు.
మీరిద్దరు వండుకుందాం అనుకుంటున్నారా ఏంటి?
మేమిద్దరం ఎందుకు వండుకుంటాంలే, ఏదన్నా అవసరం ఊరు వెళ్ళామనుకో అప్పుడైనా వండుకోవాల్సి వస్తుంది, వంట రావటం అనేది మంచిదే అని చెప్పేసి అన్నాడు. అది మంచిదే కాదని చెప్పేసి నేను కూడా ఇక నిదానంగా నేర్చుకుంటున్నాను అనమాట.
ఓహో, అంటే ఇప్పుడు మీరు నాతో గొడవ పెట్టుకుని ఒక 20 రోజులు ఎక్కడికైనా వెళ్తావా ఏంటి?
గొడవ పెట్టుకోవడానికే నేర్చుకుంటారా ఏంటి? ఆలగట్టా జరిగింది, నేర్చుకోనంటే మంచిది కదా. రేపొద్దున్న నువ్వు పుట్టింటి దగ్గరికి వెళ్ళి 2 రోజులు ఉన్నావు అనుకో, కొంచెం అన్నా వండుకోవటం వస్తుంది కదా.
అయితే ఇప్పుడు మా పుట్టింటికి వెళ్ళి 10 రోజులు ఉండమంటావు.
ఉండు,
అదే అయితే మా పుట్టింటికి వెళ్ళిపోతున్నానండి ఇప్పుడు నేను.
వెళ్ళు, 20 రోజులు ఉండరా వెళ్ళి.
20 రోజులు, నెల రోజులు ఉన్నా వండుకుంటావుగా, ఇంకెన్ని రోజులు ఉంటే ఏమైంది?
వండుకుంటాను, కొంచెం కొంచెం నేర్చుకొని మరి అప్పుడు ఎందుకని.
ఓకే అండి.